Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శిలో ఓపెన్ డిస్టెన్స్ పరీక్షల నిర్వహణ తీరు విద్యను బజారుకీడ్చిన వైనం కనిపిస్తున్నదని తీవ్ర విమర్శలు చోటు చేసుకుంటున్నవి. దర్శిలో సెల్ఫ్ సెంటర్ నందు ఈ విధానం తారాస్థాయికి చేరినట్లు స్థానిక విద్యావంతులలో కొందరు చీకొడుతున్నట్లు అక్కడక్కడా వినిపిస్తున్నది. ఓపెన్ డిస్టెన్స్ పరీక్షల ద్వారా నిరక్షరాస్యత మరియు కొంతమందికి ప్రమోషన్ల కొరకు ఈ విధానం ఉపయోగపడుతుందని నాడు ప్రవేశపెట్టుట జరిగినట్లు సమాచారం. కాగా నేడు ఈ విధానం ద్వారా కేవలం డబ్బే ప్రధానంగా ఎక్కడెక్కడి వారి ద్వారా పరీక్షలకు హాజరగుటకు ద్వారాలు తెరిచి పరీక్షలకు హాజరయ్యే వారి వద్ద నుండి అందిన కాడికి డబ్బు దోచుకుంటున్నట్లు చూచి కాపీలు, జిరాక్స్ పేపర్ల ఆన్సర్ షీట్లు ఏర్పాటు చేయుట, పుస్తకాలు పెట్టి పరీక్షలు రాయించుట ఇటువంటి విధానాలు నిర్వహిస్తున్న దర్శిలో సెల్ఫ్ సెంటర్ పరీక్షా కేంద్రమును శాశ్వతంగా రద్దు చేసి కష్టపడి చదువుకునే వారికి బాసటగా నిలవాలని సంబంధిత విభాగమునకు పలువురు విజ్ఞప్తి చేయడమైనది.